నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం మీ పేరు?
శ్రీలక్ష్మీదేవి.
శ్రీలక్ష్మీదేవి గారు ఏం చేస్తూ ఉంటారు?
హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్, గృహలక్ష్మి ఎక్కడెక్కడ ఉన్నాయో మీకే తెలుస్తూ ఉంటాయి. ఓకే, MLA పనితీరు మీద మీ అభిప్రాయం మేడం?
బావుందండి. హ్మ్.
ఆ, చేయాల్సినవన్నీ సక్రమంగా చేస్తున్నారంటారా?
ఆ! చేస్తున్నారండి. రోడ్లు అన్నీ బావుంటున్నాయి.
ఓకే,
హ్మ్. బావుందండి ఇప్పుడు.
చాలా బాగుందండి.
చాలా బావుందండి.
Okay madam, thank you.
హ్మ్. హ్మ్. Thank you.
Sir, ప్రస్తుతం MLA పనితీరు మీద మీ అభిప్రాయం?
మాకు నచ్చలేదు మేడం, నాకు నచ్చలేదు అసలు.
నచ్చలేదు, బాగాలేదు. Okay sir, thank you. Assembly sir నమస్తే సార్. సార్, ప్రస్తుతం ఉన్న MLA పనితీరు మీద మీ అభిప్రాయం సార్?
బాగానే ఉంది, బాగానే ఇప్పుడే వచ్చింది, చేస్తారులేండి. ఎమ్మటనే చేయమంటే ఏడ చేస్తారు, బాగానే ఉంటుంది.
బాగానే ఉంది. Okay sir, thank you. Sir నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ మీ పేరు?
సామిరెడ్డి,
సామిరెడ్డి గారు ఏం చేస్తూ ఉంటారు?
రియల్ ఎస్టేట్ బ్రోకరేజ్ చేస్తుంటా.
సార్, MLA పనితీరు మీద మీ అభిప్రాయం?
ఈ పనితీరు అంటే వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. ఇక్కడ జనాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ప్రస్తుతానికి ఎవరు వాళ్ళ ఎవరు స్వలాభం పొంది వాళ్ళు నడుపుతున్నారు కానీ ఇక్కడ జనాన్ని గురించి ఏం జరగాలి, ఏం కావాలి అని అడిగేవాళ్ళు లేరు, పట్టించుకునేవాళ్ళు లేరు. దాన్ని మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి దాన్ని గమనించాలి. గమనించి మరి జనానికి ఏం కావాలి, మనం ఏం చేస్తున్నాము, మన వాలంటీర్లు కానీ వీళ్ళు ఎవరు ఎక్కడ ఏం పని చేసినట్టు లేదు. చెత్త కుప్ప అనేది మొన్నటిదాకా గోల చేశారే కానీ మరి కనీసం ఆ చెత్త కుప్పను గురించి కూడా ఆలోచించేవాళ్ళు లేరు. ఇవాళ ఊడ్చేవాళ్ళు లేరు. మురిగిపోయిన చెత్త కుప్పలు అట్నే కానీ వస్తున్నాయి. ఎవరు ఏం చేసేదానికి మరి చంద్రబాబు గారు ఏమన్నా కానీ రోజు ఒకటి ప్రకటనలు అయితే చేస్తున్నాడు, ఏదేదో చెబుతున్నాడు. మరి ఇక్కడ పట్టించుకున్న వాళ్ళు లేరు. గుంటూరు మొత్తం దెబ్బలు దెబ్బలుగానే ఉన్నాయి.
Okay sir, okay sir, thank you. Madam నమస్తే.
నమస్తే అమ్మా.
మేడం మీ పేరు?
మాధవి.
మాధవి గారు మీరు అందరికీ తెలుసు, కాకపోతే మరొకసారి మిమ్మల్ని ఒకసారి గుర్తు చేయడానికి అడుగుతున్నా. ఓకే, MLA గారి పనితీరు ఎలా ఉంది మేడం?
బాగుందమ్మా.
ఓకే, ఎలా ఉంది అంటే పరిపాలనలో కొత్త మార్పులు మీకేం కనిపిస్తున్నాయి?
రోడ్లన్నీ క్లీనింగ్ చేయిస్తుంది. తను MLA అయినప్పటికి కూడా గర్వం లేకుండా పేదవాళ్ళు వెళ్ళినప్పుడు ఆఫీస్కి ఎప్పుడు లోగిళ్ళు తెరిచిబడి ఉంటున్నాయి.
Okay okay
రెండోది అభివృద్ధి నా ధ్యేయం అంటూ ముందు ఉంటుంది. మగవాళ్ళు MLA అయినప్పటికి కూడా ఒక లేడీగా వచ్చి, అసలు తనకు రాజకీయాలంటే తెలియదు పాపం. ఫస్ట్ మేమన్నా పోరాటాలు చేసాం, ఎన్నో ఏళ్ళుగా పార్టీలో పనిచేసాం, తను ఎప్పుడు జెండా కూడా పట్టుకోలేదు.
okay
కానీ ఒక మహిళా MLA గా వచ్చి గుంటూరు ప్రజానీకం హృదయాల్లో పదిలంగా నిలుస్తుంది మాధవి అని నాకు బాగా నమ్మకం ఉన్నది. నేను అప్పుడే చెప్పాను, ఒక కవిగా మధురమైన పాలన అందిస్తుంది మాధవి, మధురమైన భావాలు కలిగింది మాధవి అంట మహిళా అభ్యుదయానికి పాటుపడుద్ది అని కూడా నాకు బాగా నమ్మకం. పేదల ఇళ్ల స్థలాల కోసం కూడా బాబు గారికి గత ప్రభుత్వంలో చూపించారు, కానీ అక్కడ స్థలం ఉంది ఇక్కడ స్థలం ఉందని ఎవ్వరికి ఇచ్చిన దాఖలు లేవు. ఇప్పుడు మాధవి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేదవాళ్ళు ఎవరుంటే వాళ్ళకి స్థలాలు ఇప్పించడానికి ముందు రెడీగా ఉంది. అదే చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు కూడా, మీ పనితీరు బాగుండాలా, మీరు ప్రజల్లో కలిసిపోవాలి, మీరు ప్రజలుంటేనే మనం ఉన్నామని ప్రతి MLA కి కూడా బాబు గారు చెప్తున్నారు. ఆ బాబు గారి బాటలో నడుస్తున్న వ్యక్తే మాధవి గారు.
చాలా చక్కగా చెప్పారు. Thank you.
Thank you, thank you మీకు కూడా.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
వినోద్ కుమార్ అండి.
సార్ వినోద్ కుమార్ గారు, ప్రస్తుతం ఉన్న MLA గారి పనితీరు మీద మీ అభిప్రాయం ఏంటి?
బాగుందండి.
చాలా బాగుంది.
హ్మ్.
ఎలాంటివి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే ప్రస్తుతం బాగానే చేస్తున్నారు. కాకపోతే అభివృద్ధి పరంగా రోడ్లు అవన్నీ బాగా నీట్‌గా చేశారు. ఇంకా ఏదన్నా ఇప్పుడున్న యువతకి ఉపయోగపడేటట్టు ఏదన్నా కంపెనీలు తీసుకురావటం అవి చేస్తే బావుంటుందని అనుకుంటున్నాను నా feeling.
Okay sir, thank you.
Thank you అండి.
నమస్తే అండి, నా పేరు నూనె వెంకట సాంబశివరావు.
సార్ మీ పేరు? సార్ ఇప్పుడున్న MLA పనితీరు మీద మీ అభిప్రాయం సార్?
నేను ఇంతవరకు MLA గారి దగ్గర వెళ్ళి కలవలేదు. ఇంక ముందు ఏదన్నా గొడవలు గొడవలు ఉంటే కలుస్తాం. ఎక్కువ ఎంపీ గారితోనే కలుస్తాం.
అంటే గోడ ఓకే. అంటే ఇప్పుడు మీకు జరగాల్సిన పాలన పరిపాలన మంచిగా జరుగుతుందని.
మంచిగా జరుగుతుంది. వాళ్ళైనా వీళ్ళైనా మనకు ఒకటే.
వచ్చేది ఒరిగేది ఏం లేదు.
ఒరిగేది ఏం లేదు, మన కష్టం మన ఎమ్మట ఉంటుంది. మాకు రేట్లన్నీ తగ్గించేసి బీదవాడిని మీద కనకరం చూపిస్తే మంచిది.
Okay sir, thank you.
Thank you. మంచిది.
అని నమస్తే అండి.
సార్ నమస్తే సార్. సార్ మీ పేరు?
నంబూద్రిపాది అండి.
సార్ ప్రస్తుతం ఉన్న MLA పనితీరు మీద మీ అభిప్రాయం సార్?
నేను అసలు ఇక్కడ ఈ ఏరియా కాదు మనది, మనది వేరే ఏరియా.
ఓకే.
మనకి ఇక్కడ పెద్దగా టచ్ ఏం లేదండి. మేము ఉండే ఏరియా పొన్నూరు.
సార్ ప్రస్తుతం ఉన్న పాలన మీద మీ అభిప్రాయం చెప్పండి పోనీ.
ప్రస్తుతం పాలన బాగానే ఉంది. అంతకుముందు అడ్మినిస్ట్రేషన్ మీద ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ చాలా బాగుంది, బాగానే ఉంది.
చాలా బాగుంది.
అన్ని సదుపాయాలు కానీ అవసరాలు కానీ అన్నీ బాగానే తీరుస్తున్నారు. ప్రిప్లాన్డ్గా అన్ని అవసరాలకి తీరుస్తున్నారు. కాకపోతే ఎంప్లాయీస్ని మాత్రం పట్టించుకోవట్లేదు. ఎంప్లాయీస్కి కావాల్సిన ఏమి ఇవ్వట్లా, బడ్జెట్లో కూడా ఏం కేటాయించలా, బడ్జెట్లో కూడా ఏం కేటాయించలే.
Okay
కాస్త వాళ్ళని కూడా కాస్త చూస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
okay sir,
ఎందుకంటే రైతులకి ఇస్తున్నారు, మిగిలిన వాళ్ళకి ఇస్తున్నారు అంటే ఇవ్వచ్చు, తప్పులేదు. అట్లాగే ఎంప్లాయీస్కి కూడా దాదాపు ఏడు ఆరు ఏడు డిఏలు ఇవ్వాలి, అంతకుముందు పీఆర్సీ ఏరియర్స్ ఇవ్వాలి, చాలా రావాల్సిన ఏరియర్స్ ఉన్నాయి. వాటి గురించి ఎవరేం పట్టించుకోవట్లేదు. కాస్త అవి కూడా ఇస్తే వీళ్ళు ఈ వర్గం కూడా, ఎందుకంటే ఓట్లు వేసిన వాళ్ళలో వీళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఓట్లు వీళ్ళు కూడా వేస్తే వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు ఎంప్లాయీస్ కూడా.
thank you sir.
Thank you అండి.
సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్ మీ పేరు?
పసుపుల నరసయ్య.
నరసయ్య గారు ఏం చేస్తూ ఉంటారు?
మేము వర్క్ చేస్తుంటామండి.
వర్క్ చేస్తూ ఉంటారు. సార్ ప్రస్తుతం ఉన్న MLA పనితీరు మీద మీ అభిప్రాయం సార్?
బాగానే ఉందండి, బాగానే ఉంది, నచ్చింది.
బాగానే ఉంది, నచ్చింది. ఓకే. ఇప్పుడు మీకు అందాల్సినవి అన్నీ అందుతున్నాయా లేదా? ఇంక ఇది కాదు మేడం, ఇలా చేస్తే బాగుంటుంది MLA గారు అని మీకు ఏమన్నా ఉందా?
మాకేంటంటే కొంచెం కాలువలు కావాలండి, వర్క్ కాలువలు కావాలి, వాటర్ వెళ్ళట్లే, రోడ్లు కొంచెం ప్రాబ్లంగా ఉన్నాయి.
కాలువలు కావాలి. ఓకే ఓకే ఓకే, చేస్తే బాగుంటుంది అంటున్నారు MLA గారు, వినండి కొంచెం.
అది అది చెప్పండి.
Thank you sir.
Thank you అండి.
నమస్తే సార్. సార్ మీ పేరు?
నా పేరు లక్ష్మారెడ్డి.
లక్ష్మారెడ్డి గారు ఏం చేస్తూ ఉంటారు?
మేము రియల్ ఎస్టేట్ చేస్తామమ్మా.
రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటారు. సార్ ప్రస్తుతం ఉన్న MLA పనితీరు మీద మీ అభిప్రాయం?
పనితీరు అంటే మొన్న ఈ మధ్య కదా గవర్నమెంట్ కూడా వచ్చింది. ఇప్పుడే ఏం చేస్తారు ఇంకా?
ఓకే.
ఇప్పుడు పోయినసారి అంటే జగన్ గవర్నమెంట్లో డోర్ టు డోర్ MLA తిరిగేవాడు. ఇప్పుడు అట్లాంటిది ఏమి లేదు కదా. లేనిదే ఇప్పుడు ఏముంది, ఏం చేస్తారు? సీఎం గారు ఏది చేస్తే అది నడుస్తూ ఉంటుంది.
ఓకే.
ప్రస్తుతానికైతే ఏమి నడవట్లేదు.
ఓకే.
రోడ్లు ప్యాచ్ వర్క్ ఒకటి చేశారు.
హ్మ్.
ఇంకా అది తప్ప ఏముంది మనం చెప్పుకోవడానికి, ఏం లేదుగా.
Okay sir. Thank you.
Okay, thank you.